మన andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు నాలుగవ ఆర్థిక సంఘం రిపోర్టుని ఈ నెల మొదటి వారంలో, అంటే ఫిబ్రవరి నెల మొదటి వారంలో బయటపెట్టింది. అసెంబ్లీ ముందు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ సహా పెట్టింది. వాస్తవానికి ఈ రిపోర్టుని 2019 అక్టోబర్ 30వ తేదీన రాష్ట్ర ప్రభుత్వానికి ఆనాటి నాలుగవ ఆర్థిక సంఘం చైర్మన్ ఆయన ఇచ్చేసి ఆయన ద్వారా ఆయన వెళ్ళిపోయాడు. అంటే జగన్ వచ్చిన కొత్తల్లో ఆ రోజున దాన్ని సమర్పిస్తే చివరికి మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి ముందు దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. రెండవది, ఆ ఆర్థిక సంఘం ఏమేమి సిఫార్సులు చేసింది ఏమిటి అన్నటువంటి విషయాలను చూస్తే, దానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పందన ఏమిటి అనేది చూస్తే చాలా ఆశ్చర్యకరంగా, చాలా దుర్మార్గంగా ఉన్నాయి. ఉదాహరణకి ఆర్థిక సంఘం ఏం చెప్పింది? ఈ ఆర్థిక సంఘం యొక్క కాలం 2020 నుంచి 2025 వరకు, అంటే దాదాపు ఇక చివరికి వచ్చేసింది, ఇంకొక సంవత్సరంతో అయిపోద్ది ఈ పీరియడ్ కూడా. కానీ వాళ్ళు ఏం చెప్పారు? పంచాయతీరాజ్ సంస్థలకి 5 ఏళ్ల కాలంలో 26,975 కోట్లు లోటు వస్తుంది, ఆర్థిక లోటు వస్తుంది. అలాగే పట్టణ స్థానిక సంస్థల కంటే మున్సిపాలిటీలకి, మున్సిపల్ కార్పొరేషన్స్కి, నగర పంచాయతీలకి వీటన్నిటికీ కలిపి 13,568 కోట్లు లోటు వస్తుంది. మొత్తం కలిపి 40,543 కోట్లు ఈ స్థానిక సంస్థలకు లోటు ఉంటుంది అని చెప్పని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే అది పూడ్చడానికి ఏం చేయాలి అంటే, పంచాయతీరాజ్ సంస్థలకి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుంచి 6.5% చొప్పున ఏటా, అలాగే పట్టణ స్థానిక సంస్థలకి వచ్చేటప్పటికి 3.26% చొప్పున ఇవ్వండి అని చెప్పని స్పష్టంగా చెప్పారు. అంటే మొత్తంగా చూసినప్పుడు 9.76% ఇవ్వండి అని చెప్పని వాళ్ళు ఆదాయం నుంచి ఇవ్వండి అని చెప్పారు. లోటు ఎందుకు వస్తుంది? లోటు ఎందుకు వస్తుంది అంటే ఆదాయం స్థిరంగా ఉంది, అంటే విధించినటువంటి పన్నులు కానీ ఛార్జీలు కానీ వీటి వల్ల వచ్చేటువంటి ఆదాయం స్థిరంగా ఉండి, రెండో వైపున ఖర్చులు పెరుగుతూ ఉంటే లోటు అనేటువంటిది వస్తుంది. అంటే ఖర్చు పెరిగితే లోటు వస్తుంది. కాబట్టి ఈ లోటుని ఎలా పూడ్చాలి? ఎలా పూడ్చాలంటే దీనికి రెండు మార్గాలు. ఒక మార్గం రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుంచి అన్నా ఇవ్వాలి, దాన్ని పూడ్చాలి. లేదు అంటే ఏం చేయాలి? వీళ్ళు మళ్ళీ పన్నులు భారాలు ఇవన్నీ వేయాలి. అంటే ఉన్న పన్నులు పెంచనన్నా పెంచాలి, కొత్త పన్నులు వేయాలి. ఇట్లా పన్నులు వేయటం, పన్నులు ఛార్జీలు పెంచడం ద్వారా లోటును పూడ్చుకునేటువంటి పని చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పానంటే దీనికి మేము ఈ రికమెండేషన్స్ని తిరస్కరిస్తున్నాము అని చెప్పింది. అంటే ఏంటి? మేము ఇవ్వం డబ్బులు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. మేము ఇవ్వము డబ్బులు అని చెప్పానంటే దాని అర్థం ఏంటి? ప్రజల మీద పన్నులు వేసి ఆ లోటును పూడ్చుకోవాలి, ప్రజల మీద పన్నులు వేయాలి, రాబోయే కాలంలో ప్రజల మీద పన్నులు వేస్తాము అని చెప్పని స్పష్టంగా చెప్పింది. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే 2019లో ఈ నివేదికని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే అసలు అది బయట పెట్టకుండా దాన్ని పక్కన పెట్టేసేసి మొత్తం ఆస్తి పన్ను పెంచేశారు. అసలు ఆస్తి పన్ను విధించే విధానాన్నే మార్చేశారు. అలాగే నీటి ఛార్జీలు పెంచారు, అట్లాగే డ్రైనేజ్ ఛార్జీలు పెంచారు. ఇట్లా రకరకాల ఛార్జీలన్నీ కూడా పెంచుకుంటూ వచ్చారు. ఇది అసలు రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ రాజ్యాంగబద్ధంగా వేసినటువంటి దాన్ని అది ఇచ్చినటువంటి రిపోర్ట్ నువ్వు ఆమోదించాలనో తిరస్కరించాలనో ఏదో ఒకటి అసెంబ్లీలో చెప్పిన తర్వాత నువ్వు చేయదలుచుకుంటే చేయాలి. కానీ అసలు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇవన్నీ చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కేంద్రం ఆదేశించింది కాబట్టి మేము చేసామని చెప్పని ఇప్పటికే పెంచేసినటువంటి పరిస్థితి వీళ్ళు చేశారు. అయితే control and auditor general CAG report ఏం చెప్పింది? వాళ్ళు ఏం చెప్పారంటే, functions can be carried out effectively by ULBs when only they are supported with sufficient financial resources such as grants from state and central governments అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి గ్రాంట్ల రూపంలో మన వనరులు అందించినట్టయితేనే ఈ పనులు అనేటువంటి సక్రమంగా చేయగలవు అని చెప్పని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. వాళ్ళు ఎన్ని చెప్పినా అసలు మన ఆర్థిక సంఘం యొక్క పర్పసే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుంచి మనం ఎంత ఇస్తాము, స్థానిక సంస్థలకు ఎంత ఇవ్వాలని తేల్చి చెప్పడం. కాబట్టి అది రాజ్యాంగబద్ధమైనటువంటి అంశం పంచివ్వడం అనేది. అది మేము ఇవ్వమని చెప్పేశారు. చెప్పేటువంటి ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశం అనేటువంటిది మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రభుత్వం తిరస్కరించిన సిఫార్సులు ఇది ఒకటే కాదు, ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వాలో వాటన్నిటినీ తిరస్కరించింది, ఎక్కడైతే ప్రజల మీద భారాలు వేయాలో వాటన్నిటిని ఆమోదించింది. ఉదాహరణకు కొన్ని చెప్తాను. ఇప్పుడు నగర పంచాయతీలకి అలాగే 1,00,000 కన్నా తక్కువ ఉన్నటువంటి మున్సిపాలిటీలకి అమృత పథకం లాగానే గ్రాంట్ ఇవ్వమని చెప్పింది, మేమేమో అన్నారు. అట్లనే పట్టణాల్లో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఆస్తుల నిర్వహణకి వీటన్నిటికీ నిర్వహణ ఖర్చు ఎక్కువ అవుతుంది, దానికి ఏడాదికి 250 కోట్ల చొప్పున గ్రాంట్ ఇవ్వండి అన్నారు. అది మేమేమో అని చెప్పారు. పంచాయతీ రాజులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి మన కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వాళ్ళని 010 పద్దు కింద ఇమ్మని చెప్పారు. కానీ 010 పద్దు కింద మేము ఇవ్వము అని చెప్పారు. పంచాయతీరాజ్ భవనాలకి ఏటా 20 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 100 కోట్లు కేటాయించాలి అని చెప్పని ఆర్థిక సంఘం సిఫార్సు చేసింది, అది మానేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన ఏవి కూడా మేము ఇవ్వము అని చెప్పారు. ఆమోదించిన ఏంటి, ఇప్పుడు మున్సిపాలిటీల్లో లాగానే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీల్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ ఏటా 2.5% చొప్పున, ఏడాదికి కానీ రెండేళ్లకు కానీ 2.5% చొప్పున ఆస్తి పన్ను పెంచాలి అని చెప్పారు, ఆమోదించారు.
అలాగే మున్సిపాలిటీల్లో, గ్రామ పంచాయతీల్లో ఆస్తి పన్ను మీద 5% చెత్త పన్ను వేయాలి అన్నారు, అది ఆమోదించారు. ఆస్తి పన్నుతో పాటే వసూలు చేస్తామని కూడా చెప్పారు. ఇక మార్కెట్ కమిటీల మీద 5% సర్ఛార్జ్ విధించండి అంటే మేము 10% విధిస్తామని చెప్పి చెప్పారు. నీటి ఛార్జీలని పెంచాలి అని చెప్పానంటే కుళాయి కనెక్షన్లు కానీ అదనపు డొనేషన్లు కానీ వీటన్నిటి కూడా మేము పెంచుతామని చెప్పని వాళ్ళు చెప్పారు. అట్లాగే పట్టణ అంటే మున్సిపాలిటీల్లో వీటిల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి 12,000 నుంచి 13,000 వరకు ఇస్తున్నారు. కానీ వీళ్ళని మీరు అదనంగా పెట్టుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది, మీ పనిని వాళ్ళ జనాన్ని రివ్యూ చేయండి అని చెప్పని వెంటనే చేసేస్తా ఉన్నారు, ఎందుకంటే తగ్గించడానికి అన్నమాట. అంటే ఈ రకంగా ప్రజల మీద భారాలు పడేవి, ప్రజల మీద దెబ్బతీసేటువంటి వాటిని ఏమో ఆమోదించారు. అట్లాగే వీటిని మాత్రం మన ప్రజల మీద ఖజానా నుంచి ఇవ్వాల్సినవి మాత్రం ఇవ్వటం మానేశారు. ఇది ఒక అంశం అయితే 2019 30న వాళ్ళు ఇస్తే 4.5 ఏళ్ల తర్వాత ఇప్పుడు బయట పెట్టింది కదా, ఇది అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు అందుట్లో వీళ్ళు మేము ఆమోదించటం లేదు అని చెప్పి తెలియజేసినప్పుడు, అంటే ప్రజల మీద భారాలు వేస్తామని చెప్పి చెప్పకనే చెప్పినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఏం చేయాలి? దాని మీద స్పందించాలి. కానీ ప్రతిపక్షం తెలుగుదేశం స్పందించలా. వీళ్ళిద్దరు మాత్రం బయట కొట్టుకుంటారు ఒకళ్ళొకళ్ళు. కానీ అక్కడ మాత్రం ప్రజల మీద భారాలు వేసేటువంటి విషయంలో మాత్రం వీళ్ళెవరూ స్పందించలేదు. ఇది కీలకమైనటువంటి విషయం. అంటే ప్రజల మీద భారాలు వేయడానికి ఇద్దరూ ఒకటే, వీళ్ళకు కూడా ఆమోదమే. ఎందుకంటే రేపు వీళ్ళు వచ్చినా చేసేటువంటిది అది, మేము వస్తామని ఉర్రూతలుగుతున్నారు కదా, వీళ్ళు అధికారంలోకి వచ్చినా వీళ్ళు చేసేటువంటిది అది. కాబట్టి వీళ్ళు స్పందించకపోవడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. ఇక ఇప్పుడు జరగాల్సింది ఏమిటి అంటే, ఇది ఆల్రెడీ అసెంబ్లీలో ఆమోదం పొందింది కాబట్టి ఇప్పుడు చేయగలిగినటువంటిది ఏం లేదు. కానీ చేయగలిగినటువంటి ఏంటంటే, ఈ దీంతో సంబంధం లేకుండా స్థానిక సంస్థలకి 40% అనేటువంటిది ఇవ్వాలి. రాష్ట్ర ఆదాయం నుంచి 40% స్థానిక సంస్థలకి, అటు పంచాయతీరాజ్ సంస్థలకు కానివ్వండి, ఇటు పట్టణ స్థానిక సంస్థలకు కానివ్వండి, మొత్తం కలిపి 40% బడ్జెట్ని వీళ్ళకి కేటాయించాలి, ఈ స్థానిక సంస్థలకు కేటాయించాలి అనేటువంటిది గతకాలం నుంచి ఉన్న డిమాండు, ఇప్పుడు కూడా అదే డిమాండ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి 40% కేటాయించాలి అని చెప్పని ఇతర రాజకీయ పార్టీలు కానివ్వండి, అదేవిధంగా ప్రజానీకం పన్నులు చెల్లించే వాళ్ళు ఎంతకాలం మోస్తాం ఈ భారాన్ని? ఈ భారాన్ని మనం ఎంతకాలం మోయలేం కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని ప్రతిఘటించి తీరాలి. 40% ఇవ్వాలి, అది ఎన్నికల్లో ఒక డిమాండ్ కావాలి అని చెప్పని నేను స్పష్టంగా మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము తెలియజేశాం.